ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఉపయోగపడేటువంటి అద్భుతమైన న్యూట్రిషన్స్ మన దగ్గర దొరుకుతాయండి. మీకు బయట చూడండి, మీ కళ్ళ ముందే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో మంది సఫర్ అవుతున్నారు. మన కంపెనీ చెప్పే మాట ఏంటంటే, మీరు చేయాల్సింది కస్టమర్ ద్వారా ఓన్లీ ముప్పై ఏడు వేల రూపాయల బిజినెస్ మాత్రమే. మీ చుట్టుపక్కల వాళ్ళు మీ కనుచూపులోనే కనబడుతుంటారు. ఒక ఐదు ఆరుగురు కస్టమర్స్ మీరు అప్రోచ్ చేయాలంటే మీరు చేయాల్సిన బిజినెస్ కంప్లీట్ అయిపోతుంది. అర్థమైందా? అర్థం కాలేదు. నెక్స్ట్ టీం వర్క్ లోకి రావచ్చు. టీం వర్క్ అంతా సోషల్ మీడియా ద్వారా జరిగింది. హెయిర్ ఫాల్, ఈరోజు హెయిర్ ఫాల్ లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారండి? నాకు జుట్టు రాలిపోతుందండి, నేను ఆ షాంపూ వాడాను, ఈ షాంపూ వాడాను. పైల్స్, యూత్ లో ఉన్న వాళ్ళకి పింపుల్స్ ఎక్కువగా వస్తాయి. పైల్స్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, పింపుల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, నల్ల మచ్చలు కొంతమందికి పింపుల్స్ వచ్చినంత నల్ల మచ్చలు వస్తాయి. టీత్ ప్రాబ్లం, నాకు బ్లీడింగ్ గమ్స్ అండి, చిగుళ్ళు వాసిని అండి, బరువు తగ్గడానికి, స్టమక్ లాస్, మేకప్ ఐటమ్ అన్ని రకాలకి మన దగ్గర ఉంటాయండి. గమనించండి, బయట అసలుకి అన్ని రకాల కస్టమర్స్ కి ఇవ్వగలిగినటువంటి ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ముందు మీకు ఇది మన దగ్గర అలోవెరా జెల్ అంటారండి. ఆరు నెలల పాప దగ్గర నుంచి వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు. సార్ ఇది దేనికి పనిచేస్తుంది సార్ అంటే, మన బాడీలో హెల్తీ డైజెషన్, మన బాడీలో లోపల ఉన్న వేస్ట్ మొత్తాన్ని క్లీన్ చేసి మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా షుగర్ ని కంట్రోల్ చేయడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి, ఒక మాటలో చెప్పాలంటే సర్వరోగ నివారణి అంటారు. దీన్ని ఏమంటారు? ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి, సర్వరోగ నివారణి అంటారు. సార్ నిజంగా మన ప్రొడక్ట్స్ అంత బాగా పనిచేస్తాయి అంటారా? చాలా మందికి డౌట్ ఉండింది, అవునా కదా? నేను ఒక లైవ్ డెమో చూపిస్తానండి. అసలు నిజంగా ఇవి అంత బాగా పనిచేస్తాయా లేదా అన్న దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ చాలా జాగ్రత్తగా గమనించండి. ఆ నేను లైవ్ మీ కళ్ళ ముందు ప్రూవ్ చేస్తున్నాను, గమనించండి ఒకసారి ఆ పాయింట్. నేను ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నానండి. రెండు గ్లాసులు ఏం చేస్తున్నానయ్యా అంటే వాటర్ వేస్తున్నాను. మనం పుట్టినప్పుడంట మన బాడీ ఇంత క్లీన్ గా ఉంది, ఎలాంటి టాక్సిన్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ ఉండవు.
అవును.
మనం పుట్టినప్పుడు మన బాడీ చాలా క్లీన్ గా ఉంటుంది. తర్వాత ఏమైందండి, స్లోగా ఆరు నెలలు ఆగామనుకోండి, పిల్లలకు మనం అన్న ప్రసరణ చేసి బాడీలో చెత్త అంతా వేయటం మొదలు పెడతాం. ఇది గమనించండి, టించర్ ఐడియన్ అంటారు. మనం డాక్టర్ దగ్గరికి దెబ్బ తగిలిందని వెళ్ళాం అనుకోండి, డాక్టర్ దీన్ని ఏం చేస్తాడయ్యా అంటే దూదేసి క్లీన్ చేస్తాడు మన పుండు మీద. ఇది మనం బాడీ లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఈ మూతతో నాలుగు మూతలు కానీ మనం తాగామంటే, మూడు మూతలు కానీ తాగామంటే కోమాలోకి వెళ్ళే ప్రమాదం, ఒక డేంజరస్ కెమికల్. ఇది మనం బాడీ లోపలికి తీసుకోకూడదు. చాలా మందికి డౌట్లు ఉంటాయి, సార్ నేను మా ఇంటి పక్కన ఆయనకి ఇస్తున్నాను షుగర్ కి, ఇది షుగర్ కంట్రోల్ చేస్తుందా లేదా, అసలు నిజంగా బాగా పనిచేస్తుందా లేదా, ఈ డౌట్స్ అన్ని మీకు డెమోతో క్లారిఫై అయిపోతాయి. సో గమనించండి, ఇప్పుడు క్లీన్ గా ఉంది మన బాడీ. మనం ఏం చేసాం, మనం చాలా ఫుడ్ తీసుకున్నాం, మనకు కొన్ని రకాల జబ్బులు అటాక్ అయినాయి అనుకున్నాం. అప్పుడు మన బాడీ ఏమైందండి, క్లీన్ గా ఉన్న బాడీ కాస్త పాడైపోతుంది, అవునా కదా? సో ఇది టాక్సిక్ అండి, ఇది కెమికల్, టించర్ ఐడియన్ అంటారు. ముందు మీకు గమనించండి ఒకసారి. ఇప్పుడు ప్యూర్ గా ఉన్న మన బాడీ ఏమైందండి, పాడైపోయింది, డ్యామేజ్ అయిపోయింది. ముందు మీకు గమనించండి ఒకసారి.
ప్యూర్ గా ఉన్న మన బాడీ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు నేనేమంటున్నాను, మన అలోవెరా జెల్ ఏదైతే ఉందో ఇది సర్వరోగ నివారిణి అంటున్నాను. మన బాడీలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఇది క్లారిఫై చేసిందండి. నాకు చాలా మంది చెప్పారు టెస్ట్ మనీ, సార్ నేను ఇదివరకు నాకు షుగర్ మూడు వందలు ఉండేదండి, మీ అలోవెరా జెల్ వాడిన తర్వాత నాకు షుగర్ కంట్రోల్లో ఉందండి. నాకు ఇదివరకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి, ఏ తిన్నా తేపులు వచ్చాయండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు అది లేదండి. నాకు ఇలా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సార్ ఇదివరకు నాకు హై బీపీ ఉండేదండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు హై బీపీ లేదండి. ఇదివరకు నాకు ఆకలి సరిగా వేసేది కాదండి, మీ అలోవెరా జెల్ తాగిన తర్వాత నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది సార్. ఇలా టెస్ట్ మనీస్ చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి ముందు. సార్ నిజంగా అంత బాగా పనిచేసిందంటే నేను మీకు లైవ్ లో చూపిస్తానండి. ఇది బయట నుంచి తెచ్చిందండి. మీకు బయట చాలా మంది అనుకుంటారంటే సార్ బయట కూడా దొరుకుతున్నాయి కదా, మరి దానికి దీనికి తేడా ఏంటి? ఇది మీకు బయట షాపుల్లో దొరికింది, ఎంత రెండు వందలు ఐదు వందలు ఆరు వందలు అలా ఉంటాయి. గమనించండి, ఇది బయట దొరికేటువంటి ఒక ప్రోడక్ట్, బయట దొరికేటువంటి బాటిల్ అనమాట. సార్ ఇది పని చేసిద్దా, ఇది పని చేసిద్దా? బయటది కూడా ఎందుకు తెచ్చానో చెప్పమంటారా? మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసం. సో గమనించండి ఒకసారి, నేను ఇటువైపు గ్లాస్ ఏదైతే ఉందో ఒక దాంట్లో మందు వేస్తున్నాను, ఒక దాంట్లో బయటది వేస్తున్నాను. సో మందు ఏదైతే వెనక పెట్టానో దాంట్లో మందు వేస్తాను, ఇటువైపు దాంట్లో నేను బయటది వేస్తాను. సో ఫస్ట్ బయటది వేస్తున్నాను చూడండి, ముందు మీకు ఏమైనా తేడా వచ్చిందో చూద్దాం ఒకసారి. కొంచెం వేశాను, మళ్ళీ ఇంకో క్యాప్ వేస్తున్నాను, మొత్తం మూడు క్యాప్లు వేసాను. ఓకేనా? రైట్, గమనించి ఇది బయట తీసుకొచ్చింది ముందు మీకు, బయట ఆ మార్కెట్లో దొరికేది అనమాట ముందు మీకు ముందు. యా, ఇది మన కంపెనీ తయారు చేసినటువంటి అలోవెరా జెల్. ఇది ఇటు పక్క దాంట్లో వేస్తున్నాను, గమనించండి. షేక్ చేశాను, యా గమనించండి, చాలా అద్భుతమైన ప్రొడక్ట్ అండి. నేను వేశాను, గమనించండి. జస్ట్ రెండు మూతలు వేసాను, ఇంకా మంది చాలా చిన్న మూత, గమనించండి, చాలా చిన్న మూత మంది. ఇంకొక మూత కూడా వేస్తున్నాను. ఆరు నెలల పాప దగ్గర నుంచి వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేసిందండి. మనదేమైందండి, మన బాడీ లోపల ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మొత్తాన్ని క్లీన్ చేసేసింది. బయటది ఇది కూడా చాలా మంది ఏంటి తెలియని వాళ్ళు ఏంటి, అమ్మో ఇది కూడా మంచిదే అన్నా. ఇప్పుడు నేను మీకు అలోవెరా గురించి చెప్పాను, ఇది మంచిది అన్నాను, ఇది బాగా పనిచేసింది అన్నాను. చాలా మంది తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారు, బయట అబ్బో బయట తీసుకుని అయితే నాకు తగ్గిద్దేమన్నా అనే ఫీలింగ్. అసలు ఏమీ పనిచేయవండి బయట ఇవన్నీ. ఒక మాటలో చెప్పాలంటే పిచ్చి ప్రొడక్ట్సే. యా గమనించండి, ఇది చూడండి, దీంట్లో ఏమైనా మార్పు ఏమైనా కనపడిందా? ఎలాంటి మార్పు కనపడలేదు. బయట దానికి మన దానికి అంత తేడా ఉండిద్దండి. అర్థమైందా? అర్థం కాలేదు. ఎంతమందికి నచ్చింది? ఒకసారి మీరు హ్యాండ్ రైస్ చేయండి ఒకసారి ముందు. ఎంతమందికి ఇప్పుడు చేసిన డెమో నచ్చింది? వండర్ఫుల్ ఐటమ్ అండి, వండర్ఫుల్ వండర్ఫుల్, చాలా అద్భుతంగా పనిచేసింది, ఎవరైనా తీసుకోవచ్చు. అర్థమైందా? క్లారిటీ వచ్చి good good good, very good very good very good very good very good. చాలా మంది చాలా యాక్టివ్గా ఉన్నారు. Very good very good, I appreciate you. Yeah sir, very good sir.
ఇవన్నీ న్యాచురల్ లా కాదా? చాలా మందికి ఈ డౌట్ కూడా వచ్చింది. సార్ ఇవన్నీ న్యాచురల్ అంటే మనం ఎలా ప్రూవ్ చేస్తాం? ఇప్పుడు డాక్టర్ మీకు ఒక పది టాబ్లెట్లు ఇచ్చాడు అనుకోండి, పది టాబ్లెట్లు ఒకసారి వేసుకుంటే ఏమైంది? మళ్ళీ ఐసీయూ వెళ్ళి జాయిన్ అవ్వాలి. మీరు డాక్టర్ పారాసిటమాల్ టాబ్లెట్ జ్వరం వచ్చిందని వెళ్ళండి, డాక్టర్ ఏం చేస్తాడు? ఒక ఇరవై టాబ్లెట్ రాస్తాడు. అమ్మ ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వేసుకో, మధ్యాహ్నం ఏదైనా తిన్నాక వేసుకో, సాయంత్రం ఏదైనా తిన్నాక వేసుకో అంటాడు.
హ్మ్.
మనం జ్వరం తొందరగా తగ్గిపోవాలని చెప్పి ఉదయం నాలుగు, మధ్యాహ్నం నాలుగు, సాయంత్రం నాలుగు వేస్తే ఏమైంది?
హ్మ్. హ్మ్.
సాయంత్రానికి మన ఇంటి దగ్గర అంబులెన్స్ వచ్చాక మళ్ళీ వెళ్ళి ఐసీయూలో చేరాలి.
హ్మ్.
అంటే ఆ కెమికల్స్ మన బాడీకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇది మన కంపెనీలో అలోవెరా జెల్ బాటిల్ అండి. సో గమనించండి, నేను ఈ బాటిల్ మొత్తం వేస్తున్నాను. అంటే సార్ ఎందుకు చూపిస్తున్నారు ఇవన్నీ మాకంటే ముందు అసలు మా ప్రొడక్ట్ న్యాచురల్లా కాదా, ఇది బాగా పనిచేసిద్దా లేదా అన్నదానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్.
హ్మ్.
చాలా మంది అంటుంటారు, సార్ ఇది నేను మా ఇంటి పక్కన ఆయనకి ఇస్తున్నాను సార్, ఆయనకి ఏమన్నా అయితే ఉన్నా? ఏమీ కాదు, న్యాచురల్ ప్రొడక్ట్ మన ఇవన్నీ కూడా. మీరు ఒక యాపిల్ పండు తింటే మన బాడీకి ఏమైనా అయిద్దా అండి? మనం ఒక అరటి పండు తింటే ఏమైనా అయిద్దా? అలాంటిదే అంత న్యాచురల్ గా మన కంపెనీ తయారు చేసిందండి. ఇవి మంచి చేసే కానీ చెడు చేసే అయితే కాదు. చూడండి, నేను మీ కళ్ళ ముందే తాగుతున్నాను లైవ్, గమనించండి.
హ్మ్.
గ్లాస్ ఖాళీ అయిపోయింది. బయట పారాసిటమాల్ టాబ్లెట్ ఇరవై వేసేసుకుంటే ఐసీయూలో చేరాలి. ఇప్పుడు మనకి ఇంకా ప్రోగ్రామ్ కొంచెంసేపు కంటిన్యూ అయితే ఈ లోపల నేను బాగుంటాను లేదో మీకే కళ్ళ ముందు అర్థమైంది. మీటింగ్ చెప్పాలిగా నేను మీకు. Yeah right, very good. ఇంతవరకు అర్థమైందిగా. మన ప్రొడక్ట్స్ చాలా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి.